అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR. Karimnagar 1 division corporator, రైతు సమన్వయ కమిటీ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు కాసెట్టి శ్రీనివాస్ గారు తిరువటపల్లిలోని వారి ఆఫీసులో ఈరోజు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాడి కౌశిక్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండి ఇలాంటి అసత్యమైన ఆరోపణలు చేయడం సబబు కాదని హితవు పలికారు. మొన్న జరిగిన జడ్పీ సమావేశంలో వారు ప్రవర్తించిన తీరుపై అధికారులు వారిపై చర్యలు తీసుకుంటే గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి సంబంధం ఉందని ఆరోపణ చేయడం సబబు కాదని హితవు పలికారు. మీరు చేసిన పొరపాటుకు అధికారులు చర్యలు తీసుకుంటే మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి ఎలా సంబంధం ఉంటుందని ప్రశ్నించారు. మీ ఆరోపణలను మేము ఖండిస్తున్నామని తీవ్ర ఖండనను వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా తేరోటపల్లికి చెందిన పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మీడియాతో వీరు మాట్లాడుతున్నారు. వారి మాటలలోనే విందాం. చూసే ముందు దయచేసి ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి.
జరిగిన జిల్లా పరిషత్ సమావేశంలో పాడి కౌశిక్ రెడ్డి హుజురాబాద్ MLA ఒక రౌడీలాగా వివరించిండు. సిఓ శ్రీనివాస్ మీదకి మరి వేలు పెట్టి చూపించి నువ్వు నువ్వని మాట్లాడిండు. మరి ఇది మీకు సబబేనా ఒక ఎమ్మెల్యేగా? తర్వాత కలెక్టర్ సమావేశం నుండి బయటకు వెళ్తా ఉంటే మరి అడ్డంగా కూర్చొని బయటకు వెళ్లకుండా మరి ఆపి వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగించిండు. మరి దాని మీద మాత్రమే అధికారులు చట్టపరమైన చర్యలకు ఉపక్రమించారు. దాని మీద మాత్రమే కేసు అయింది తప్ప వ్యక్తిగత కక్ష కానీ ప్రభుత్వాన్ని కానీ కాంగ్రెస్ పార్టీ కానీ పాడి కౌశిక్ రెడ్డి మీద ఎటువంటి పగలేదు ఎవరికి. మొదటి నుండి కూడా పాడి కౌశిక్ రెడ్డి బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలకు పాల్పడతా ఉన్నాడు. ఆయన గత గడిచిన శాసనసభ ఎన్నికల్లో కూడా ఆయన కుటుంబంతో కలిసి నియోజకవర్గ ప్రజలను చనిపోతా అని చెప్పి శివరాజకీయాలు చేసి గెలిచింది వాస్తవం కాదా? మరి మొన్న మొన్న ఓవర్లోడ్ అని చెప్పి లారీలను అడ్డుకున్నావు, మరి ఆ బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలకు పాల్పడ్డావు, నిజం కాదా? మరి ఈరోజు అధికారుల మీద నువ్వు బ్లాక్ మెయిలింగ్ చేసే చర్యలన్నీ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. అంతేగాని ఏ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కానీ ప్రభుత్వానికి సంబంధం లేదు. దీనికి మరి పొన్నం ప్రభాకర్ మంత్రి గారికి ఆపాదించే సమస్య, ఈ చర్యను ఆపాదించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మంత్రి గారికి ఎటువంటి సంబంధం లేదు. అది చట్టపరమైన చర్యలకు మాత్రమే అధికారులు ఉపక్రమించారు. చట్టం తన పని తాను చేసుకుంటే తప్ప కాంగ్రెస్ పార్టీకి దీనికి ఎటువంటి సంబంధం లేదు. దీన్ని ప్రభుత్వానికి ఆపాదించడానికి ప్రయత్నం చేస్తున్న విధంగా ఉన్నది. అది ఆ చర్యలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము ఎన్నడూ కూడా మరి ఇటువంటి దానికి చేయలేని చెప్పి గంగుల కమలాకర్ కూడా నిన్న ప్రెస్ మీట్లో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యా, మీ తెర వెనుక రాజకీయాలు మీరు కరీంనగర్ రూరల్ మండలంలో లేకపోతే పట్టణంలో మీరు చేసిన అవినీతి పనులు మరి చట్ట వ్యతిరేక చర్యలన్నీ కూడా ప్రజలు తెలుసు. మీరు ఎవరెవరి మీద కేసులు పెట్టిండ్రు, ఎంతమంది సఫర్ అయినరు, నిజం కాదా? మీరు అబద్ధపు కేసులు పెట్టేయలేదా? ప్రజలు తెలియదా? ఇక్కడ సఫర్ అయిన వ్యక్తి మరి నీ మీదనే మొన్న పోటీ చేసిండు, అది నిజం కాదా? నువ్వు సొంత పార్టీ నేతలనే, నీ టీఆర్ఎస్ నీ వెంట ఉన్న వాళ్ళనే కేసులు అతికించిన చరిత్ర గంగుల కమలాకర్ ఉన్నది. నీ పార్టీ నాయకులు నీ వెంట ఉండకుండా నిన్ను వీడిపోతా ఉన్నారు. ఈరోజు దేని కొరకు వాళ్ళందరూ కూడా మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి గంగుల కమలాకర్ గారు ఇప్పటికైనా అని చెప్పి నేను వారిని కోరుతా ఉన్నా. ఇంకా కూడా ముందు ముందు కూడా నీకు నీ కార్యకర్త కూడా నీ ఎంబడి వెంట ఉండే పరిస్థితి లేదు. ఎందుకంటే నువ్వు తింట ఇంటి వాసాలు లెక్క పెట్టే మనిషివి. కన్న బిడ్డల లాంటి నీ కార్యకర్తలను మరి సంపుక తినే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తివి నువ్వు. అయ్యా, మీరు ఇప్పటికి కూడా మారాల్సిన అవసరం ఉన్నది. మారండి. మారితే ప్రజలు మళ్ళీ మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు మిమ్మల్ని. ఒక ప్రభుత్వంపై మీరు ఒక నిజాయితీగా మరి వారికి సూచనలు చేయడం, విమర్శలు చేయడం బాగుంటుంది తప్ప ఇటువంటి బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలను ప్రజలు హర్షించరు. మేము కాంగ్రెస్ పార్టీ కానీ ప్రభుత్వం కానీ చూస్తూ ఊరుకోదు. తప్పకుండా చట్టపరమైన విధంగా మాత్రమే దానికి సంబంధించి చర్యలు ఉంటాయి. దాన్ని ఎదుర్కోవాల్సి కూడా ఉంటుంది. మీ బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలు మీరు బంద్ చేయండి ఇప్పటికైనా. మేము ప్రజా ప్రతిరామంగా కోరుతా ఉన్నాం. గంగుల కమలాకర్ కావచ్చు, లేదంటే పాడి కౌశిక్ రెడ్డి కావచ్చు, మీరిద్దరు కూడా మీ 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 వ్యవహారాలు ఏదో అందరు తెలుసు, ప్రజలు గమనిస్తా ఉన్నారు. అయ్యా, దీన్ని ప్రభుత్వాన్ని కానీ కాంగ్రెస్ పార్టీ కానీ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ కానీ ఎటువంటి మరి వాళ్ళకి లేదు, అవసరం లేదు మీ మీద వ్యక్తిగత కక్ష. కాబట్టి మీరు ఇటువంటి చర్యలకు ఇంకోసారి కొనుక్కోకండి. దీన్ని మేము
మీరు చూస్తున్నది TD NEWS KNR. ఇది మనందరి ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, మీ సహకారాన్ని మాకు అందించండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మీ సబ్స్క్రైబే మాకు దోహదపడుతుంది. ఛానల్ అభివృద్ధికి కూడా మీ సబ్స్క్రైబే మాకు దోహదపడుతుంది. దయచేసి మాకు సహకరించండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూస్తున్న వీడియో కింద సబ్స్క్రైబ్ అని రాసిన దాన్ని ఒక్కసారి నొక్కండి, ఇదివరకు నొక్కని వాళ్ళు మాత్రమే. అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం.